ఏం నువ్వు ఇచ్చిన రిపోర్ట్? ఫ్యామిలీని దేశం నుంచి వెళ్ళగొట్టాలనుకుంటున్నావా?
నువ్వు నా రిపోర్ట్ ఎందుకు చదువుతున్నావు?
ప్రింటర్లో కనిపిస్తే చదువుతున్నాను. ఆర్యన్, రామ్ సేతుకి శ్రీరాముడికి ఏ కనెక్షన్ లేదని నువ్వెలా చెప్పగలవు?
నేను చెప్పేది కేవలం రామసేతు మ్యాన్ మేడ్ స్ట్రక్చర్ కాదని. That's it.
కాదు, అయోధ్యలో జరిగింది నువ్వు చేస్తున్నావు.
రామసేతుకి అయోధ్యకి కనెక్షన్ ఏంటి గాయత్రి?
రెండిటికి ఉన్న కనెక్షన్ నమ్మకమే డాక్టర్ ఆర్యన్. ఈ దేశం ఎలా అయితే అయోధ్యని శ్రీరాముని జన్మస్థలంగా నమ్ముతుందో, అలాగే ఆ రామసేతు శ్రీరాముని ఆదర్శాలకి ప్రతీక అనే నమ్మకానికి వంతెన లాంటిది.
నువ్వు చాలా మొండిగా వాదిస్తున్నావు professor. Ayodhya was a matter of land dispute.
No, it was a matter of faith, just like Ram Setu. And నీలాగే అయోధ్యలో కూడా శ్రీరాముని బర్త్ సర్టిఫికేట్ అడిగి తప్పు చేశారు. ఏం జరిగిందో గుర్తుందిగా?
శ్రీరాముడి బర్త్ సర్టిఫికేట్ కావాలని నేనెప్పుడు అడిగా?
నువ్వు అడగట్లేదు బాబు, నువ్వు శ్రీరాముడే లేడని తీర్పిచ్చేస్తున్నావు, which is even more dangerous.
Oh come on.
Aryan, నువ్విచ్చిన రిపోర్ట్ ఆ శ్రీరాముని అస్తిత్వాన్నే సవాల్ చేస్తుంది. నువ్వు ఆ తప్పు చెయ్యకు.